You see, చచ్చేంత వరకు ఒక మనుషుల్లో ఏముంటుందా అంటే క్యారెక్టర్ ఉంటుంది. మనీ, ఫేమ్, బ్యూటీ ఇవి కాదు, క్యారెక్టర్. ఒక మంచి మంచి మనస్సు, క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ కరెక్ట్గా ఉన్న వ్యక్తితో నువ్వు ఉన్నావా, నీ జీవితం ధన్యం. పెళ్ళి అయిన తర్వాత ఈ మనిషి క్యారెక్టర్ సర్లేదు, తప్పు నీది, ఎందుకు చేసుకున్నావు? ఏదో వెళ్ళిపోయానా, తప్పు నీది, అనుభవించు, లైఫ్ టైం అనుభవించు, ఎక్కడ పోతావు? నచ్చలే, క్యారెక్టర్ బాలే, ఇంకొకరిని పెళ్లి చేస్తు. నచ్చలే, క్యారెక్టర్ బాలే, నచ్చలే, క్యారెక్టర్ బాలే. ఫస్ట్ నీ క్యారెక్టర్ బాలే, నీ క్యారెక్టర్ బాలేదు కాబట్టి అందరు బాలే. You have to be very careful. మనల్ని ఇతరులని తీర్పు తీర్చే ముందు మనం చూసుకోవాలి. యేసు ప్రభు చెప్పలేదా, ఫస్ట్ నీ కంట్లో ఉన్నది చూసుకో. నీ కంట్లో ఉన్నది తెస్తే పక్కన కంట్లో ఉన్నది నువ్వు సరిగా చూడగలుగుతావు.